శుభోదయం. Global Bethaniya Calvary Ministry తరపున ఈ మంచి సమయంలో మరొకసారి మీ అందరితో కూడా కలుసుకుని దేవుని యొక్క పరిశుద్ధమైన మాటలు ధ్యానించుటకును దేవుడు నాకు ఇచ్చిన మధురమైన అవకాశమును బట్టి దేవునికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు కూడా పరిశుద్ధమైన వేద గ్రంథంలో నుండి మరి యొక్క చక్కటి మాటను చదువుకుందాం. నిర్గమకాండము 14వ అధ్యాయము 13వ వచనము నేను చదువుతున్నాను, దయచేసి గమనించమని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. నిర్గమకాండము 14వ అధ్యాయము 13వ వచనము. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగుజేసిన రక్షణను మీరు ఊరక నిలుచుండి చూడుడి. మీరు నేడు చూచిన ఐగుప్తీయులు ఇక మీదట మరి ఎన్నడను చూడరు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అవును ప్రియులారా, ఎర్ర సముద్రపు యొక్క మార్గం అంటే సువార్తను నమ్మి బ్యాప్టిజం పొంది దేవునికి లోబడుతూ నడిచే మార్గమని మనం నిన్నటి దినంలో నేర్చుకున్నాం. మనం మన క్రైస్తవ జీవితం యొక్క ప్రయాణంలో నేర్చుకోవాల్సిన మరో ముఖ్యమైనటువంటిది ఏంటి అంటే దేవునికి భయపడడం, ఊరికనే నిలబడి చూడటం. అవును, ఐగుప్త రాజైనటువంటి ఫరో సాతానుకు సాదృశ్యమని చాలాసార్లు మీ మధ్యలో చెప్పాను. ఇజ్రాయేలీయులు దాస్యము నుండి విముక్తి కావటానికి ఫరోకి ఇష్టం లేదు. అలాగే నీవు రక్షింపబడి దేవుడు అనుగ్రహించే ఆనంద దేశానికి వెళ్ళటం సాతానుకు కూడా ఇష్టం లేదు. ఇజ్రాయేలీయులను మళ్ళీ చెరబట్టి ఐగుప్తు దేశానికి తీసుకెళ్లాలని ఫరో తన సైన్యంతో తరలి వస్తూ ఉన్నాడు. ఎదురుగా ఎర్ర సముద్రం, వెనక తరుముతూ వస్తున్నటువంటి ఐగుప్త సేనలు. ఇజ్రాయేల్ వాళ్ళు ఇప్పుడు ఏం చేయాలి? యెహోవా మీకు కలుగుచేయ రక్షణను మీరు ఊరక నిలుచుడి అనే లేఖనాలు మనం చదువుకున్నాం ప్రియులారా. ఒక తీర్మానం. అవును, ప్రతి వ్యక్తికి ఎదురయ్యే సమస్య ఐగుప్తు సేనలు తరమటం. ఈ పోరాటం స్పష్టంగా చిత్రీకరించింది ఎక్కడంటే రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయంలో కనబడుతుంది. రక్షింపబడిన తర్వాత కూడా విశ్వాసిని పాపం వెంటాడుతూ ఉంది. తిరిగి అతనిని పాపపు యొక్క దాస్యంలోనికి లాగడానికి ఎంతో ప్రయత్నం చేస్తుంది కూడా. ఇది సర్వ సమాజమైనటువంటి తీర్మానం చేసుకోవాల్సిన ఆత్మీయ పోరాటం. ఒక వ్యక్తి యేసుక్రీస్తును అంగీకరించి బ్యాప్టిజం తీసుకొని రక్షింపబడతాడు. రక్షణానందంతో ఉక్కిరిబిక్కిరి అవుతాడు. ఇక తన జీవితం ధన్యమని భావిస్తాడు. అంతలో అతడు ఊహలకు పూర్తిగా విరుద్ధమైన అనుభవాలు జీవితంలో ఎదురవుతాయి. తాను చేద్దామనుకున్నటువంటి సత్కార్యాలు, ప్రార్థన, వాక్య ధ్యానం, సాక్ష్యం, పవిత్రమైనటువంటి జీవితం ఇవేవి కూడా అనుకున్నంతగా సాధించలేకపోతాడు ప్రియులారా.
మరొక వంక గతించిపోయాను అనుకున్నటువంటి తన జీవితపు బలహీనులు మళ్ళీ మెల్లగా పొడుచుకుంటూ వస్తాయి. ఐగుప్తులు మళ్ళీ కనబడతారు. అవును, చిచ్చి పొరపాటున వద్దు అనుకున్నానే, చేయడం జరుగుతుంది కదా. అవును, మళ్ళీ అలా చేయను తీర్మానం చేసుకుంటాడు. మళ్ళీ అదే పోరాటాలు, అదే పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. పరిశుద్ధమైన జీవితం జీవించడానికి సాధ్యం కాదు. అందుకోసం ఏ రోజు తీర్మానం చేసుకో. ముందు ఎర్ర సముద్రం ఉంది, వెనకాల సైన్యం తరుపుకొస్తుంది. నీ ఆత్మీయ జీవితం ఎటువైపు వెళ్ళాలి తీర్మానం చేసుకుని దేవునితో మాట్లాడు. ఆత్మీయ జీవితంలో దేవుడు నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.